ప్రభు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam, నీతిమంతుడు విశ్వాసము మూలముగా జీవించును. హబక్కూకు గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు మీ యొక్క విశ్వాసము ప్రకారము ప్రభు ఈరోజు మంచి ఈవులను ఇచ్చి సంతోషకరమైన జీవితమును జీవించు భాగ్యమును అనుగ్రహిస్తాడు. ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన మీరు కూడా చాలా పేద స్థితిలో ఉన్నారని, దరిద్రతలో కూరుకుపోయారని దుఃఖపడుతున్నారేమో. ఈ వాక్యము వినిచిన మీ పరిస్థితులు మరి భయంకరముగా మారిపోయినందువలన ఆత్మహత్యకు సిద్ధమవుతున్నారేమో. దయతో కృంగిపోకండి. మీ నమ్మకాన్ని దేవునిపై స్థిరముగా ఉంచి గొప్ప కార్యము జరుగుట కొరకు ఎదురు చూడండి. ప్రియులారా, మన దేవుడు సజీవుడై ఉన్నాడు. ఆయన తన బిడ్డలనెన్నటికీ విడువనని వాగ్దానము చేసినాడు. కాబట్టి ఆయన పైనే ఆధారపడండి. దేవుని దీవెనలు మెండుగా పొందుకొనండి. దేవుడు మిమ్మల్ని బహుగా వర్ధిల్లజేస్తాడు. యేసు క్రీస్తునందు మీరు విశ్వాసము కలిగి ఉన్నట్లయితే నీతిమంతుడు విశ్వాసము మూలముగా జీవించును అన్న లేఖన భాగము ప్రకారము ఈరోజు మీ జీవితములో ఇంతవరకు ఎన్నడూ మీరు చూడని అద్భుతములను మీరు పొందుకోవాలంటే మీరు దేవుని యందు విశ్వాసము కలిగి జీవించాలి. అంత మాత్రమే కాదు, అబ్రహాము వలె సహనము కలిగి ఉన్నప్పుడు మీ జీవితములో దేవుడు అద్భుతములను కనపరిచి మిమ్మును ఆశీర్వదిస్తాడు. ప్రియులారా, ఈ వాక్యము వినుచున్న మీరు ప్రభువైన యేసు క్రీస్తు యందు విశ్వాసముంచాలి. అప్పుడు మీరు అద్భుతములను చూస్తారు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ జీవితాలలో అద్భుతాలు జరగాలని ఎదురు చూస్తున్నారా? అయితే ఈ వాక్యము వినుచున్న ప్రతి ఒక్కరి సమస్యలలో నుండి దేవుడు మిమ్మును విడిపిస్తాడు. మీ జీవితంలో ఈరోజు అద్భుతములను జరిగిస్తాడు. కాబట్టి వ్యాధులలోనూ సమస్యలలోనూ మీరు దేవుని అందలి విశ్వాసము వీడకుండా, ఈ మాట కేవలము చెప్పడము కాదు, ఇది గొప్ప సత్యము కూడా. విశ్వాసమును వీడకండి. కేవలము చెప్పడము కాదు ప్రియులారా, ఇది గొప్ప సత్యము కూడా. పరిశుద్ధ లేఖన భాగాలను మనము గమనించినట్లయితే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తను వెదుకు వారికి ఫలము దయచేయవాడని నమ్మవలెను గదా అని బైబిల్ చెప్పిన విధముగా విశ్వాసముతో దేవుడు మీకు సమస్తమును మీ హృదయ కోరికలన్నిటినీ తీరుస్తాడని వాక్యము సెలవిచ్చినది. కాబట్టి విశ్వసించండి. దేవుడు కనపరిచే ఆయన మహిమను రుచి చూడండి. నీతిమంతుడు విశ్వాసము మూలముగా బ్రతుకును అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడి ఉన్నది. ప్రియులారా, బైబిల్ గ్రంథములో దేవుని వలన ఏర్పరచబడిన అబ్రహాము పై చెప్పిన వాక్యమునకు ఒక మంచి ఉదాహరణగా ఉన్నాడు. అతనికి దేవుని మీద ఉన్న విశ్వాసము మూలముగా అద్భుతముగా అతను మరి అతని భార్య వయసుడిగిన సమయములో కూడా ఒక కుమారుని కనిరి. మనందరికీ అతని విశ్వాసయుక్తమైన జీవితము ఎంతో మంచి నిదర్శనముగా ఉన్నది. మనమందరము కూడా దేవుని ఆశీర్వాదములు కొరత ఉండిన ఎడల నీతియుక్తమైన మార్గములలో అన్ని వేళలా నడుచుకొనుచు మన విశ్వాసము మూలముగా ఆశీర్వాదములను పొందెదము. ప్రియులారా, దేవుడు అబ్రహామును అనేక జనములకు తండ్రిగా చేస్తానని చెప్పినప్పుడు అబ్రహాము అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము పొందుకున్నాడు. అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడెను. జాగ్రత్తగా గమనించండి. దేవుని వాగ్దానమును విశ్వసించిన తర్వాత ఆ విశ్వాసము వలన బహుబలము పొందాడు. అంటే ఆ విశ్వాసము మూలముగా బ్రతికాడు అనే కదా. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములలో చెప్పినట్లుగా ఆ విశ్వాసము అబ్రహాముకు నీతిగా ఎంచబడినది. అవును ప్రియులారా, విశ్వాసము మూలముగా నీతిమంతునిగా ఎంచబడిన వారు అదే విశ్వాసము మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు జీవిస్తారు అని మనము తెలుసుకోవాలి. దీనిలో మన అతిశయము ఏమీ లేదు. కేవలము దేవుని యందు మనకున్న విశ్వాసమే మనలను బ్రతికిస్తుంది. అదే యథార్థమైన జీవితం అంటే. ప్రియులారా, మన రక్షణ దేవుని ఉచితమైన వరం. మనము దేని గురించి అతిశయపడకూడదు. మన చేతి కార్యాలు, మన ఆచారాలు మనలను అతిశయించేలా చేయకూడదు. అతిశయించువాడు ప్రభునందే అతిశయింపవలనను అని వ్రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలముగా యేసు క్రీస్తు ప్రభువే మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనము అయ్యాడు. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు మనకు నీతి అయ్యున్నాడు. ఎందుకంటే మనము ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయన మన కోసము పాపముగా చేయబడ్డాడు. కాబట్టి ఆయన సిలువలోనే మనకు అతిశయం.
మనకు జీవము, మన జీవమునకు ఆధారము. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకము నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని ప్రభువు ఏర్పరచుకొని ఉన్నాడు. వారిలో నువ్వు నేను ఒకరిగా ఉన్నందుకు సంతోషించాలి. విశ్వాసము మూలముగా బ్రతికి జీవించాలి. ప్రియులారా, ఈరోజు మీ యొక్క విశ్వాసము ప్రకారము ప్రభు ఈరోజే మంచి ఈవులను ఇచ్చి సంతోషకరమైన జీవితమును జీవించు భాగ్యమును అనుగ్రహిస్తాడు. ఈ వాక్యము వినుచున్న మీరు కూడా ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు విశ్వాసము లేకుండా కొరతను కలిగి ఉన్నారా? అంత మాత్రమే కాదు, మీకు కష్టాలు కలిగినప్పుడు మీరు అబ్రహాము వలె సహనమును కలిగి ఉన్నారా? లేక మీ శ్రమ దినమున మీరు కృంగి ఉన్నవారై విశ్వాసమును కోల్పోయి ఉన్నారా? దిగులు పడకండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఒక్కసారి మిమ్మును మీరు పరీక్షించుకొనండి. ఇశ్రాయేలు దేవునిని విశ్వసించకుండా అనేకసార్లు ఆయనను పరీక్షించి చూశారు. అయితే ప్రతిసారి దేవుడు వారు అడిగిన ప్రతి దానిని ఆయన వారికిచ్చి వారి యొక్క కోరికలను తీర్చాడు. మీ కొరతల మధ్యలో మీకు సంతృప్తిని కలిగించే యేసుక్రీస్తును విశ్వసించండి. ఆయన సమస్తాన్ని జరిగించుటకు శక్తిమంతుడై ఉన్నాడు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మీ విశ్వాసము ప్రకారము మీకు మేలు జరిగించి మిమ్మల్ని బ్రతికిస్తాడు. అలాగుననే యేసు క్రీస్తునందు మీరు విశ్వాసము కలిగి ఉన్నట్లయితే ఈరోజు మీ జీవితంలో ఇంతవరకు ఎన్నడూనూ చూడని అద్భుతములను మీ జీవితంలో దేవుడు కనపరిచి మిమ్మను ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ పవిత్రమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. అయ్యా, గడిచిన కాలమంతా మమ్మల్ందరినీ మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన దినమును మాకు బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేసినాం. దేవా, మేము పిలిచిన వెంటనే నీవు మాకు ఉత్తరమిస్తున్నందుకు నీకు వందనములను చెల్లించున్నాం. తండ్రి, మా జీవితంలో ఎంతో కాలము నుండి అద్భుతములు జరగలేదని ఎదురుచూస్తున్నాం. కానీ మా సమస్యలలో మమ్మను నీ హస్తము ద్వారా విడిపించుటకు నీ యొక్క స్థిరమైన విశ్వాసమును అనుగ్రహించుము. దేవా, మేము నీ యందు విశ్వాసముంచుటకు మా హృదయాన్ని బలపరచండి. నీ యందు విశ్వాసముంచుట ద్వారా ఈరోజే మా జీవితంలో గొప్ప అద్భుతాలను జరిగించుము. అయ్యా, మేము కూడా నీ యందు దృఢమైన విశ్వాసము కలిగి జీవించినట్లు మా హృదయములను ఆయత్తపరచుము. నీ కృప వలన మాకు కావలసిన విశ్వాసమును అనుగ్రహించి మమ్మను ఎనలేని దీవెనలతో నింపుము. మా వ్యాధులను, మా సమస్యలను తీర్చగలవని, స్వస్థపరచగలవని, మా పట్ల అద్భుతము చేస్తావని నమ్ముచున్నాం. అయ్యా, మేమెల్లప్పుడూ నిన్ను వెదుకు వారముగా మమ్మను మార్చుము. దేవా, నీ అద్భుతములు కాదు, నిన్నే మేము నమ్ముకొని మా జీవితాన్ని అబ్రహాము వలె విశ్వాసములో ముందుకు కొనసాగించుటకు మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయము. అయ్యా, ఎటువంటి క్లిష్ట పరిస్థితులలోనూ అబ్రహాము వలె నీ యందు విశ్వాసమును వీడకుండా స్థిరమైన నమ్మకము కలిగి జీవించుటకు అటువంటి స్థిరమైన మనసును మాకు అనుగ్రహించుము. మేము విశ్వాసమునందు ఎల్లప్పుడూ తొలగిపోకుండా నిన్ను మాత్రమే హత్తుకొని జీవించినట్లు మాకు నీ కృపను దయచేయము. అయ్యా, మా పట్ల అద్భుతములు జరిగించి మేము నీకు సాక్షులుగా జీవించినట్లు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ మీరు దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ రోజు నుండి 10వ తరగతి పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని నాయన. అయా, బిడ్డలు గడిచిన సంవత్సరం అంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము దయచేసి బిడ్డలకు మీరే తోడుగా ఉండి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి బిడ్డలకు సంతోషకరమైన జీవితము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ మీ పాద సన్నిధిలో వారి ప్రార్థన మనవులను పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యముగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి లోటును, ప్రతి విధమైనటువంటి దుఃఖమును, ప్రాముఖ్యముగా అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.